Welcome to SVN news. ప్రముఖ పాత్రికేయులు కొమ్మినేని శ్రీనివాస్కు భారీ ఊరట లభించింది. ఆయన తక్షణమే విడుదల చేయాలని సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. కొమ్మినేని అరెస్టు అక్రమం అంటూ దాఖలైన పిటిషన్కు ఈవేళ జస్టిస్ పీకే మిశ్రా, మన్మోహన్లతో కూడిన ధర్మాసన విచారణ జరిపింది. టీవీ డిబేట్లో నవ్వినంత మాత్రాన అరెస్టు చేస్తారా అంటూ న్యాయమూర్తులు ప్రశ్నించారు. అలాగైతే కేసులు విచారణ సందర్భంగా మేము నవ్వుతూ ఉంటామని న్యాయమూర్తులు చెప్పుకొచ్చారు. వాక్ స్వాతంత్ర్యాన్ని రక్షించాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటూ సూచనలు ఇచ్చారు. విశ్లేషకుడి వ్యాఖ్యలతో కొమ్మినేనికి ఏం సంబంధం ఉందని ప్రశ్నించి తక్షణమే విడుదల చేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
అయితే ఇవాళ ఇంకోటి ఏంటంటే సుధాకర్ రెడ్డి గారు కూడా రావాలి. యాక్చువల్గా నేను వస్తానని చెప్పాడు, పొద్దున్నే ఫోన్ చేశా, అన్న ఇప్పుడు ఢిల్లీలో దిగానన్నా, సుప్రీంకోర్టుకి వెళ్ళమని జగనన్న ఆదేశించాడు, వెళ్ళాను అన్నాడు. దేనికి వెళ్ళాడో ఇప్పుడు తెలిసింది, అప్పుడు కూడా చెప్పాడు. కొమ్మినేని శ్రీనివాస్ గారికి మర్చిపోయారు, బార్ కౌన్సిల్ మెంబర్ బ్రహ్మారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతారు. రావాలి రావాలి రావాలి, పిలిచిన రాకపోతే మమ్మల్ని అవమానించుంటారు. మంచి కోర్టు పెట్టేసుకొచ్చారు. సో మొన్న మంగళగిరిలో నాకు తెలిసి ఊహిస్తున్నా, మంగళగిరిలో కొమ్మినేని శ్రీనివాస్ గారిని ప్రొడ్యూస్ చేసినప్పుడు దానిలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెట్టారు. చాలా చిత్రం చూశారు, పోలీసులు ఏదైనా చేసేస్తారు. పోలీసులు ఎలా చేస్తారంటే మళ్ళీ చెప్తే ఎక్కువసేపు అవుతుంది. అక్కడెక్కడో చచ్చిపోతే ఇద్దరు కొట్టుకుని చచ్చిపోతే రెండు గ్రూపులు మన పార్టీ వాళ్ళు పెట్టారు గుండ్లపాడు అనే విలేజ్లో. డెడ్ బాడీ దొరికితే చాలు 307, 302, దొరకకపోతే 307 ఎస్సీ అట్రాసిటీస్ యాక్ట్ అంటే. సరే, మ్యాజిస్ట్రేట్ గారు తీసేశారు, దాంతోపాటు ఇంకో సెక్షన్ కూడా తీసేశారు. మిగతా సెక్షన్లన్నీ కూడా below 3 years, below 7 years, below 7 ఇయర్స్గా రిమాండ్ ఎట్లా ఇస్తారు అనే దాని మీద బహుశా వెళ్ళేట్టున్నారు. కొమ్మినేని శ్రీనివాస్ గారిని తక్షణమే రిలీజ్ చేయవలసిందిగా సుప్రీంకోర్టు ఇంతకు ముందే ఆర్డర్ ఇచ్చిందని మేము చెప్పడానికి సంతోషిస్తున్నాం. సో సుప్రీంకోర్టుకు వెళ్ళైనా సరే న్యాయం చెయ్యాలి అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. నిదానంగా అన్నీ బయటకు వస్తాయి, అన్నీ పటాపంచలు అవుతాయి అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తూ, ఇప్పుడు సమన్వయకర్తలు ఉన్నారు, 7 సమన్వయకర్తలు. వీళ్ళందరినీ తక్కువ తక్కువ మాట్లాడవలసిందిగా కొంత వాళ్ళ అడ్వకేట్స్ సంబంధించిన వాళ్ళు ఎక్కువ మాట్లాడిద్దాం అనేది అనుకున్నాం. వీళ్ళని మేము మాట్లాడినంటే వారికి 5-6 నమస్కారాలు, మాట్లాడతా ఉన్న వాళ్ళకి ఒక్క నమస్కారం. మరి ఇప్పుడు మంగళగిరి సమన్వయకర్త గారు మాట్లాడతారా?